రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ పడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు చిన్నప్పటి నుంచి రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ అంటే పడదనమాట. అందుకనే నేను మన ఛానల్ వీడియోస్ ఎప్పుడు చూసినా సరే నేను కేవలం రెండు ఇయర్ రింగ్స్ మాత్రమే యూస్ చేస్తూ ఉంటానన్నమాట. అవి కూడా గోల్డ్ ఇయర్ రింగ్స్, ఎందుకంటే నాకు ఇయర్ రింగ్స్ పడవన్నమాట రోల్డ్ గోల్డ్వి. రీసెంట్గా ఒక అమ్మాయి ఇది వేసుకోవడం చూశానమాట, మాకు తెలిసిన రిలేటివ్స్ అమ్మాయి అనమాట. సో ఇవి బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నావు అని అడిగితే తను మీషోలో తీసుకున్నానని చెప్పి లింక్ అయితే ఫార్వర్డ్ చేసిందనమాట. నేను ఇంకా వెంటనే లేట్ చేయకుండా తీసేసుకున్నాను. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను ఏదైనా సరే కాస్ట్ చూసి తీసుకుంటాను, ఎందుకో దీనికి కాస్ట్ ఎక్కువ చూడాలనిపించలేదు. సర్లే ఇంత బడ్జెట్లో ఉంటే కొనేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. దానికంటే వంద రూపాయలు ఎక్కువనే ఉందన్నమాట. సర్లే పోనీలే అని చెప్పేసి తీసుకున్నాను. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు వేసుకుంటాం ఇలాంటివి అన్నట్టుగా. యాక్చువల్లీ చంపచరాలు మన అంటే మన మన పేరెంట్స్ జనరేషన్, మన అమ్మ వాళ్ళ జనరేషన్ వాళ్ళు ఇట్లాంటివి పెట్టుకుంటారనమాట నార్మల్గా. సో నాకు ఇవి బాగా నచ్చినాయి. అంటే మనకి ఇయర్ రింగ్స్తో పాటు చంపచరాలు రెండు కలిపిచ్చారు కదా, నాకు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అనమాట. నేను తీసుకున్నప్పుడు కాస్ట్ కొంచెం ఎక్కువ ఉండే, ఇప్పుడైతే తగ్గిందండి. దీనికి సంబంధించిన లింక్ అయితే నేను కింద అంటే మన కమ్యూనిటీ పోస్ట్లో ఇస్తానండి, ఎవరికైనా నచ్చితే తీసేసుకోండి. యాక్చువల్లీ పడవ అనుకుంటూనే ఎందుకు తీసుకున్నావు అక్క అని అంటారు కావచ్చు, ఏదో వన్ టైం యూజ్ లాగా ఫంక్షన్స్కి అప్పుడప్పుడు వేసుకెళ్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. ఇంతకు నాకు సెట్ అయ్యాయి లేదా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.